హాయ్, హలో, నమస్తే, welcome back to B H N R channel. ఇవాళ బిగ్ బాస్ రివ్యూతో నేను మీ ముందటికి వచ్చేసిన. ప్లీజ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఒక లైక్ ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే లైక్ సపోర్ట్ నాకు చాలా చాలా అవసరం. నేను ఈరోజు మొత్తం అంటే నాకు ఎందుకో శ్రీజ గురించి టాపిక్ తీయాలని ఉందబ్బా, నిజంగా జెన్యున్గా అనిపించట్లేదు. తీసుకుంటారు తీసుకోరు, ఆ రోజు వెనస్డే రోజు వచ్చేస్తుంది, ఆ రోజు నైట్ వచ్చేస్తుంది, ఇట్లాంటివన్నీ ఇని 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 నిజంగా నాకు ఏమనిపిస్తుందంటే వస్తుందా రాదా, క్లారిటీగా బిగ్ బాస్ ఇప్పటికైనా తప్పు తెలుసుకున్నాడా లేదా, అసలు ఏం చేద్దాం అనుకుంటున్నాడు? ఇట్లా అన్ఫేర్ ఎలిమినేషన్ చేసి బిగ్ బాస్ హౌస్కి ఒక మచ్చ, అంటే జనాల ఓటుతోనే బిగ్ బాస్ హౌస్ నుంచి బయటికి వెళ్ళాలి. ఎవరైనా సరే ఆట నచ్చలేదు అని అంటే జనాలు ఓటేస్తారు, జనాలు ఓట్లు వేయరు, ఓట్లు వేయని వాళ్ళే ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి కదా. కానీ జనాలు ఉండాలని హై హై ఓటింగ్ తనకు చాలా ఓట్లు వచ్చినాయి, బాగా ఆడుతుంది, బిగ్ బాస్ హౌస్లోనే ఉండాలని చెప్పి. అట్లాంటి అమ్మాయికి ఇట్లా నామినేషన్స్ లేకుండా వైల్డ్ కార్డ్ అని చెప్పి అన్ఫేర్ ఎలిమినేషన్ చేసి ఇప్పటికి కూడా తను చేసిన తప్పును ఎందుకు బిగ్ బాస్ టీం తెలుసుకోలేకపోతుంది అనేది నాకు అర్థం అవ్వట్లేదు. వీళ్ళు అంటే ఇప్పుడు శ్రీజ కూడా అన్యాయం అని చెప్పి చెప్పడానికి రైట్స్ లేవు అని చెప్పింది. ఎందుకు అని అంటే వాళ్ళకు అగ్రిమెంట్ ఆల్రెడీ ఎట్లాంటి ఏం జరిగినా అంటే ఇట్లా బిగ్ బాస్ని నిందించడానికి లేదు అని చెప్పి వాళ్ళ అగ్రిమెంట్ ఏదో రాసుకుంటారట. అదైతే మనకు తెలియదు ఎంతవరకు నిజమో ఎంతవరకు అబద్ధమో. తను చెప్పింది మనకు నేను చెప్తున్నా. నేను అడగడానికి నేను ప్రశ్నించడానికి నాకు అవకాశం లేదు, కానీ నా తరపున మీరు ప్రశ్నించడానికి అవకాశం ఉంది. ప్లీజ్ మీకు తప్పు అనిపిస్తే మీరు ప్రశ్నించండి. పేరు పేరున నా గురించి ఇట్లా అంటే మాట్లాడే వాళ్ళకి ప్రతి ఒక్కరికి thank you అని చెప్పి చెప్పింది. నాకు అనిపించింది ఏంటంటే తను ప్రశ్నించలేకపోతుంది, ఎందుకు అక్కడ అగ్రిమెంట్లో సైన్ చేసింది, ఎప్పుడు అగ్ని పరీక్ష నుంచి బిగ్ బాస్ హౌస్కి వెళ్ళే ముందు ప్రాసెస్ అంత ఉంటుందేమో అనుకుంటా, అప్పుడు తను సైన్ చేసింది అని అని నాకు అనిపిస్తుంది. మరి తను ప్రశ్నించలేనప్పుడు ఇంతమంది ఇప్పుడు చాలా వరకు నేను పెట్టిన రీల్స్లో ఇంకా మిగతా వాళ్ళ రివ్యూస్ రివ్యూస్ ఏదైతే ఉన్నాయో వాళ్ళ వాళ్ళ గురించి నేను చెప్పట్లేదు, నేను పెట్టిన రీల్స్లోనే ఎంతోమంది ఎంతోమంది శ్రీజ గురించి వస్తే బాగుండు వస్తే బాగుండు, బిగ్ బాస్ హౌస్కి వెళ్ళాలి శ్రీజ, గేమ్స్ ఆడాలని చెప్పి చాలామంది చాలామంది కామెంట్స్ పెడుతున్నారు. ఇట్లా పెద్ద పెద్ద రివ్యూలు మనం ఏదంటే బచ్పన్ ఛానల్ చిన్న ఛానల్, మీలాంటి వాళ్ళు నాకు సపోర్ట్ చేస్తేనే అది ముందుకెళ్తుంది తప్ప. ఇప్పుడు పెద్ద పెద్ద ఛానల్స్ ఉన్నారు, మన ఆదిరెడ్డి లాంటి వాళ్ళ ఛానల్స్, ఇప్పుడు అంత పెద్ద అన్న కూడా ఏమంటారు మన శ్రీజ గురించి పెడుతున్నప్పుడు చాలా వరకు నాకే ఎన్ని వస్తున్నాయంటే అన్నకి ఎన్ని వస్తుండొచ్చు, ఎంతమంది కామెంట్స్ చేస్తుండొచ్చు. మరి ఇవన్నీ చూడట్లేదా బిగ్ బాస్? ఇదంతా అంటే జనాలకి ఇది నచ్చలేదు, వీళ్ళు ఓట్లు వేస్తే మనం పంపించాలి, అట్లాంటిది మనం వాళ్ళు ఓట్లు వేసి ఉండాలి అన్న మనిషిని మనం బిగ్ బాస్ హౌస్ నుంచి అన్ఫేర్ ఎలిమినేషన్ చేసినాము. మరి ఇది ఎంతవరకు కరెక్టు? రేపు నాకు రిమార్క్ పడుతుంది, ఫ్యూచర్లో ఇది ఒక మార్క్ అంటే ఒక మచ్చలాగా మిగిలిపోతుంది అని చెప్పేసి బిగ్ బాస్ ఎందుకు అనుకుంటలేడో నాకు అర్థం అవ్వట్లేదు. కనీసం గేమ్ ఆడేటప్పుడు తను నిజంగానే అన్ఫేర్గా ఆడి అంటే ఓడిపోయింది, ఓడిపోవడం వల్ల వీళ్ళు తీసుకున్నారు అనడానికి కూడా లేదు. అక్కడ క్లియర్ కట్గా నేను ఆల్రెడీ మన వీడియోలో ఫస్ట్ శ్రీజ వెళ్ళిపోయే మూమెంట్లోనే వీడియో తీసినప్పుడే చెప్పిన, అక్కడ రింగ్స్ వేసే టైంలో శ్రీజ ఆల్రెడీ పడ్డాయి, పవన్ వేస్తుండగా బజర్ మోగింది, గాలిలో ఉన్నప్పుడు బజర్ మోగింది. అప్పుడు అది అన్ఫేరే కదా. ఇప్పుడు గాలిలో ఉన్నదాన్ని ఎట్లా తీసుకుంటావు? అక్కడ పడుంటే తీసుకోవడం కరెక్ట్, అక్కడ పడున్న రింగును తీసుకోవడం కరెక్ట్. అంతేగాని గాలిలో ఉన్నప్పుడు బజర్ మోగినప్పుడు అది అప్పటి వరకు ఇంకా పడలేదు, అంటే గా బజర్ మోగినాక అది పడ్డది. అప్పుడు అట్లాంటప్పుడు ఎట్లా అది క్యాలిక్యులేట్ చేసుకుంటారు అనేది నాకు అర్థం కాలేదు. అది ఆల్రెడీ శ్రీజ మాట్లాడింది ఆ విషయం గురించి, ఇక్కడ అది గాలిలో ఉంది బిగ్ నాగ నాగ్ సార్ అని చెప్పి చెప్పింది. చెప్పినాక కూడా నాగార్జున సార్ కూడా నిజంగా నేను చూశాను కదమ్మా, నేను చూశాను కదా, అన్ఫేర్ అయితే నేను చెప్తాను కదా అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. ఇప్పుడు గాలిలో ఉన్నదాన్ని అక్కడ ప అక్కడ ఏమంటారు అన్ఫేర్ అని ఆయన ఎందుకు అనలేదు? గాలిలో ఉన్నప్పుడు ఈ మీద ఆల్రెడీ పడ్డది, పోయి రింగు పడిపోయింది, కానీ పవన్ది గాలిలో ఉంది. మరి అట్లాంటప్పుడు ఎందుకు నాకు సార్ కూడా తప్పు అనిపించలేదు? ఎందుకు శ్రీజాకే ఇంకొక గేమ్ అంటే ఇద్దరికి మళ్ళీ సమానం అని చెప్పి మళ్ళీ ఇంకొక గేమ్ ఎందుకు పెట్టాల్సి వచ్చింది? అంటే ఏదో ప్లానింగ్తోనే చేసినట్టుగా అనిపించట్లేదా ఇదంతా చూస్తుంటే? నాకు అక్కడ నిజంగా గేమ్లో ఇన్ కేస్ అక్కడికే ఆగి ఉంటే, శ్రీజాది పడుంటే, శ్రీజాది పడ్డదని ఒప్పుకుని ఉంటే పవన్ ఉండేటోడు ఎలిమినేషన్లో కదా, పవన్ ఉండేటోడు. మేబీ పవన్ సుమన్ శెట్టి అన్న విషయంలో ఇద్దరిట్లలో పవన్ వెళ్ళిపోయేటోడేమో, లేదంటే సుమన్ శెట్టి అన్న వెళ్ళిపోయేటోడేమో. వా అంటే అదైనా అన్ఫేరే, ఓటింగ్ పరంగా జరిగినప్పుడు అదైనా అన్ఫేరే. కానీ ఇక్కడ ప్లాన్డ్గా శ్రీజని తీసుకోవడానికి కారణం ఏముంది అని నాకు అనిపించింది. అదొక ఎత్తు. ఆ గేమ్లో కరెక్ట్గా శ్రీజాది పడ్డా కూడా ఒప్పుకో, శ్రీజాది పడి పవన్ది పడకున్నా వాళ్ళు ఒప్పుకోలేదు. వాళ్ళు అది గాల్లో ఉన్నది అప్పుడు ఆ టైంలో గాల్లో ఉన్నప్పుడు ఏం చేయలేడు కదా అని చెప్పి బజర్ మోగేసరికి మాత్రం రింగ్లో లేదు, మరి అక్కడ బోర్డు గోడ పైన లేదు కదా రింగ్, మరి అది ఎట్లా క్యాలిక్యులేట్ చేసిందో నాకు అర్థం కాలేదు. తర్వాత శ్రీజాకి మళ్ళీ పవన్కి శ్రీజాకి గేమ్ పెట్టినప్పుడు వన్ సైడ్ వారు అన్నట్టు పవనే విన్ అయ్యిండు, అది తెలుసు. సుమన్ శెట్టి అన్నకు మళ్ళీ శ్రీజకి పెట్టినప్పుడు వీళ్ళందరూ ఎవరైతే స్ట్రాంగ్ ప్లేయర్, స్ట్రాంగ్గా ఆడగలుగుతారు. నేను నిన్న కూడా మీరు క్యాప్టెన్సీ టాస్క్ కూడా చూసుకుంటే మంచి మంచి స్ట్రాంగ్ ఆడే వాళ్ళని ఫస్ట్ టప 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 అని తీసేసి ఎవరైతే వీక్ ఉంటారో అనుకున్నారో వాళ్ళని మాత్రమే అందులో ఉంచిర్రు. సేమ్ అదే ప్రాసెస్ ఇక్కడ కూడా చేసిర్రు. ఎట్లా అంటే సుమన్ శెట్టిని శ్రీజనితో పోలిస్తే శ్రీజ ఆటపరంగా ఉంటుంది, బాగా ఆడుతుంది అని చెప్పి శ్రీజ ఉంటే కాంపిటీషన్ అయిపోతుంది, గట్టి పోటీ ఉంటుంది, ఎక్కడ మాకు ఈ గట్టి పోటీ ఉంటుందేమో అని భయంతో శ్రీజకి ఎలిమినేట్ అవ్వాలని చెప్పి బెలూన్స్ కట్ చేయడం అయితే జరిగింది. మరి తోటి కంటెస్టెంట్స్కి నచ్చనప్పుడు, తోటి కంటెస్ కంటెస్టెంట్స్కి నచ్చకుండా తీస్తున్నప్పుడు మరి బిగ్ బాస్ హౌస్ ఎందుకు, ఇన్ని నామినేషన్స్ ఎందుకు? ఓటింగ్ మీద కూడా నాకు ఇంట్రెస్టే పోయింది తెలుసా. అసలు ఎందుకు మనం ఓట్లేసి ఎందుకు? మనం ఒకరు పోవాలి, ఒకరు ఉండాలి, వీళ్ళు స్ట్రాంగ్ ఆడుతున్నారు ఉండాలి, వీళ్ళు వీక్ ఆడుతున్నారు వీళ్ళు పోవాలి, గేమ్ ఆడేటోళ్ళు మనకు బిగ్ బాస్ హౌస్లో కనబడాలని కదా మనం ఓట్లు వేసుకుంటా గెలిపిస్తున్నాం. మరి అట్లాంటప్పుడు మన ఓట్లకు విలువేముంది అక్కడ? తను గేమ్స్ ఆడుతుంది. ఫస్ట్ టూ వీక్స్ ఎట్లా ఉందో మనకు అందరికీ తెలుసు, నేను ఒప్పుకుంటా. ఫస్ట్ టూ వీక్స్ ఆహా అప్పుడు అప్పుడు ఫస్ట్ టూ వీక్స్లో కూడా నోరు వారేసుకుందని చెప్పింది మీరే కదా అని మాట్లాడితే కరెక్టే. కానీ అది ఎంతవరకు వెళ్ళాలో అంతవరకు వెళ్ళినాక తను ఎంత కంట్రోల్ చేసుకోవాలో అంత కంట్రోల్ చేసుకుంది. వన్స్ ప్రియా వెళ్ళినాక గేమ్ మీద చాలా ఫోకస్ పెట్టింది. మిగతా వాళ్ళందరూ బాండింగ్స్, ఎమోషన్స్, రిలేషన్స్ అంటూ మెయింటైన్ చేసినా కూడా తను ఒంటరి అయిపోయినా ఒక్కతే ఆడగలిగింది, గేమ్ ఆడగలిగింది, సత్తా చూపెట్టుకుంది మంచిగా. ఏమంటారు, గెలవలేకపోయినా ఎప్పుడే ఓడిపోవాలని చూడలేదు, ఎక్కడా తగ్గాలని చూడలేదు, గట్టిగా ప్రయత్నించింది. ప్రయత్నం గొప్పది అంటారు కదా, ప్రయత్నించింది, ప్రయత్నం గట్టిగా నిలబెట్టుకుంది. కానీ ఎప్పుడు వీక్గా అయ్యో నేను ఆడలేనేమో, నేను గెలవలేనేమో, నేను మగవాళ్ళతో ఆడలేమో, ఇట్లాంటి మాటల నుంచి అయితే మనకు అసలు ఎక్స్పెక్టే చేయలేము, రాలేవు కూడా తన దగ్గర నుంచి. అంత మంచిగా ఆడిన శ్రీజని తోటి కంటెస్టెంట్స్కి నచ్చలేదని చెప్పి వాళ్ళు చేసిన అన్ఫేర్ ఎలిమినేషన్కి బిగ్ బాస్ ఒప్పుకొని బయటకు పంపించడం అనేది చాలా చాలా రాంగ్. మేబీ పంపించినా కూడా నువ్వు అక్కడ తీసుకొని సీక్రెట్ రూమ్లో ఉంచితే ఇంకా బాగుంటుండే, అట్లా కూడా చేయలేదు. మొన్న వస్తుంది అన్నారు, షూటింగ్స్ అక్కడ ధర్నాలు కూడా జరిగినాయి, మస్తు గొడవలైనాయి. అయినాక కూడా తీసుకోకపోవడానికి కారణం ఏముంది? అసలు వస్తుందా రాదా అనే ప్రశ్నతోని గట్టిగా ఆడేవాళ్ళు లేనప్పుడు బిగ్ బాస్ హౌస్ ఇంత ఇంత చేసి ఎందుకు, ఇన్ని ఎపిసోడ్లు ఇంత టీఆర్పీలు ఎందుకు ఇంత అవసరమా? గేమ్స్ ఆడిన వాళ్ళకు అన్యాయం చేసి మరి అట్లాంటప్పుడు కామనర్స్ ఎందుకు పెట్టుకున్నావు బిగ్ బాస్? కామనర్స్ని తీసేసి సెలబ్రిటీస్ని పెట్టుకొని ఆడిపిస్తే బాగుంటుంది కదా. అప్పుడు నీకు నచ్చిన వాళ్ళు మాత్రమే బిగ్ బాస్ హౌస్లో ఉంటారు కదా. ఇప్పుడు కామనర్స్ అనే వాళ్ళని తీసుకున్నావు, అగ్ని పరీక్ష అని ఒకటి పెట్టినావు, ఎంత టఫ్ గేమ్స్ ఇచ్చింది, ఎంత బాగా ఆడింది. కామ్ అగ్ని పరీక్షలో కూడా సూపర్గా ఆడింది, తనదైన ఆటను నిరూపించుకుంది. మాస్క్ మ్యాన్ అసంటోళ్ళు అదేదో పెద్ద అచీవ్మెంట్ అన్నట్టుగానే అందులో ఏమంటారు హాఫ్ గుండుతోని సగం గుండుతోని ఉండమంటే కూడా షో మొత్తం బిగ్ బాస్ హౌస్లోకి వెళ్తే కూడా అట్లనే ఉంటాను ఒప్పుకొని మరీ గుండు గీసుకున్నాడు. అంత ప్రాణం పెట్టి వాళ్ళంత గేమ్ ఆడి ఇన్ని రోజులు వాళ్ళు అందులో సఫర్ అయ్యి అగ్ని పరీక్షలు సఫర్ అయ్యి వాళ్ళకి వచ్చినందుకు రెండు రో రెండు వారాలు వాళ్ళని పొంగేటట్టు చేసినావు. ఎట్లా కామనర్స్ కష్టపడి వచ్చిర్రు కాబట్టి వాళ్ళని ఓనర్స్గా పెట్టాలి, సెలబ్రిటీసు సుఖంగా వచ్చిర్రు అంటే ఏ ఏ కాంపిటీషన్స్ ఏ లొల్లిలు ఏ టాస్కులు లేకుండా వచ్చి ఉన్నారు కాబట్టి వాళ్ళను కొంచెం కష్టపెట్టాలని చెప్పి వాళ్ళకు టెనెంట్స్ అని వీళ్ళకు ఓనర్స్ అని కూడా పెట్టినావు. అట్లా పెట్టి కొన్ని రోజులు సెలబ్రిటీస్ని కష్టపెట్టినావు, ఓన్ కామనర్స్ని సుఖపెట్టినావు, కరెక్టే. కానీ ఎందుకు రెండు వారాలకైనా వీళ్ళందరినీ అగ్ని పరీక్ష అది ఇది అని చెప్పి వాళ్ళకి అన్ని టాస్కులు ఇచ్చి అంతా చేసి మళ్ళీ తీసుకొచ్చి బిగ్ దీంట్లో పెట్టి అన్నీ చేసి లాస్ట్కి రెండు వారాల నుంచి కంటిన్యూగా వారానికి ఒకరిని పంపించినావు బిగ్ బాస్ నుంచి. ఇక మిగిలింది ఇద్దరే కదా, ఆ పవన్ ఈ కళ్యాణ్ కూడా పంపించేసి ఇక సెలబ్రిటీలు ఆడతారు. ఈ కన్నడ, మలయాళం, తమిళ్, ఇంకో హిందీ కూడా, హిందీ ఇంగ్లీషు వీళ్ళందరినీ తీసుకొచ్చుకో, మన వాళ్ళు అందరూ పంపించేసి మిగతా లాంగ్వేజ్లో వాళ్ళందరినీ తీసుకొచ్చి ఇక వాళ్ళనే పెట్టి వాళ్ళతోనే గేమ్ ఆడిపి. మరి ఇక ఓటింగ్లు వద్దు ఏమొద్దు, నీకు నచ్చిన వాళ్ళని పంపి. సీరియల్లో ఇప్పుడు సీరియల్ ఎట్లా, సీరియల్ యాక్టింగ్ ఇట్లా స్క్రిప్ట్ నచ్చినట్టుగా రాసుకొని వా ఎంత యాక్టింగ్ చేస్తారో అట్లనే వాళ్ళతో కూడా అట్లా యాక్టింగ్ చేస్తే అయిపోతుంది. ఇవంతా ఎందుకు, కామనర్స్ అనేది ఎందుకు, సెలబ్రిటీస్ అని ఎందుకు, టెనెంట్స్ ఓనర్స్ అని ఇవన్నీ కథలు ఎందుకు, ఏవెందుకు? అందరినీ నలుగురిని పంపించేసిన, ఆ ఇద్దరిని కూడా పంపించేసి ఇక మిగతా సెలబ్రిటీస్తోని గేమ్ ఆడిపి అయిపోతుంది. ఇన్ని రోజులు ప్లాన్ చేసి అగ్ని పరీక్షలు తొక్కల పరీక్షలు అని చెప్పి అంతా చేసి లాస్ట్కి అందరినీ తీసి పడేసి శ్రీజన్ ఎట్లా అట్లా పాయింట్అవుట్ చేస్తే ఎట్లా నామినేషన్స్ వచ్చినా నిలబడుతుంది, జనాలు ఏం ఈ ఓట్లు వేయకుండా ఉండలేరు, ఖచ్చితంగా ఆడుతుంది కాబట్టి ఓట్లు వేస్తుర్రు, ఎట్లాగో వెళ్ళేటట్లేదు కదా అని ప్లాన్డ్ ప్రీ ప్లాన్తోని ఈ విధంగా చేసినట్టున్నావు. ఇంకా వైల్డ్ కార్డులోకి వచ్చిన వాళ్ళకి అద్భుతాలు చూడాలి. ఒక్కొక్కరికి ఆరు గ్యారంటీల పథకాలు ఇచ్చినట్టుగా ఒక్కొక్క వజ్రానికి ఒక్కొక్క పవర్ అన్నట్టు ఇచ్చిండు. వాళ్ళందరినీ అట్లా సుఖపెడుతున్నావు. వాళ్ళని ఇప్పట్లప్పట్ల తీయాలనుకోవట్లేదు బిగ్ బాస్, నువ్వు వాళ్ళని తెచ్చుకో ఏరి కోరి తెచ్చుకున్నావు కదా, అందుకే ఇక వాళ్ళందరినీ ఇప్పట్లో తీయాలనుకోవట్లేదు. ఆరు పథకాలను అట్లనే అమలులో పరిచి మిగతా వాళ్ళని ఎలగొట్టాలని చూస్తున్నట్టున్నావు. ఈ కామనర్స్ ఇద్దరిని కూడా పంపించేసి, ఈ వారం పవన్ ఉన్నాడు కదా ఈ నామినేషన్లలో, పవన్ని పంపించేసి నెక్స్ట్ వీక్ మన కళ్యాణ్ కూడా తీద్దాం, కళ్యాణ్ కూడా పంపించేసి. ఇక ఓట్లు గీట్లు నీకు సంబంధం లేదు, ఏ ఓట్లతో అవసరం లేదు, వాళ్ళిద్దరిని పంపించేసి మిగతా వాళ్ళతోని ఇక గేమ్ ఆడిపి. ఈ కుటుంబాలు ఈ బంధాలు బంధుత్యాలు అనుకుంటా ఇక వాళ్ళ వాళ్ళు మంచి ఒక టీం ఏర్పడి ఉంటారు.
నువ్వు శ్రీజాని తీసుకోకపోతే మాత్రం వేస్ట్ బిగ్ బాస్. నిజంగా శ్రీజ అనే పర్సన్ ఇప్పుడు బిగ్ బాస్ హౌస్లోకి వచ్చి గేమ్స్ ఆడకపోతే నువ్వు రిమార్క్ నీ లైఫ్లో, నీ బిగ్ బాస్ టీమ్ లైఫ్లో మీకు అందరికి ఒక రిమార్క్ ఉంటుంది. మీరు ఒక మంచి ఆడే ప్లేయర్కి అన్యాయం చేసిర్రు అని మీకు క్లియర్ కట్గా మీకు ఎప్పుడు దెప్పి పొడుస్తూనే ఉంటుంది. ఆ చిన్న మచ్చ అయితే మీకు ఖచ్చితంగా ఉంటుంది. ఇది మీరు అర్థం చేసుకొని వైల్డ్ కార్డ్ ఎంట్రీలను, రీ ఎంట్రీలను, ఏదో ఒకటి ఎంట్రీలను, ఆ గౌతమ్ టూ పాయింట్ వన్ తీసుకొచ్చినట్టుగా మన శ్రీజ టూ పాయింట్ వన్, త్రీ పాయింట్ వన్, zero point జీరోనో ఏదో ఒకటి చేసి లోపల తీసుకురారి. ఆడకుంటేనా గేమ్స్ చక్కగా ఆడకుంటే చేయకుంటే మేము ఉన్నాం కదా ఓట్లేసి పంపించనీకి, మేము ఉంటాం కదా. మేము ఒకవేళ ఆడకుంటే చేయకుండా ఉంటే మేమే పంపిస్తాం కదా బయటికి. మీకు ఎందుకు ఆవేశపడతారు? వాళ్ళని వీళ్ళని తెచ్చి వాళ్ళతో వీళ్ళతో ఎందుకు పంపిస్తారు? గేమ్స్ ఆడకుంటే మేము పంపిస్తాం బయటికి. కానీ తీసుకొచ్చే ప్రయత్నం ఏదైనా ఉంటే ఈ వారం లోపలనే వస్తే ఇంకా బాగుంటుంది. మీరు తీసుకొచ్చే ప్రయత్నాలు ఉంటే ఏమైనా జర అవి అప్డేట్స్ అన్నిటి ఇస్తూ ఉంటే ఇంకా మంచిగా ఉంటుంది. జనాలు అయితే చాలా ఆవేశంగా ఉన్నారు. నాలుగు రోజులు అయితే బిగ్ బాస్ కూడా బంద్ పెట్టి సపరేట్ కూర్చుంటారు. మరి టీఆర్పీలు గీఆర్పీలు అన్నీ పడిపోతే చక్కగా అవుతుంది. అప్పుడు మీ ఇష్టం. మీరేమనుకుంటున్నారు? శ్రీజ కావాలని అనుకుంటే కామెంట్ చేయండి, లైక్లు ఇవ్వండి, వీడియో ఎంత వీలైతే అంత షేర్ చేయండి. ఈ శ్రీజ ఖచ్చితంగా ఉండాలి, ఎందుకంటే గేమ్స్ ఆడుకుంటూ ఉండేటోళ్ళు బిగ్ బాస్ హౌస్లో ఉండాలి కాబట్టి ఖచ్చితంగా రావాలి. ఇంకొకటి, తనను మనం ఓట్లే ఓట్లు వేయక వద్దనుకొని బిగ్ బాస్ హౌస్ నుంచి పంపించలేదు. తనను కాంపిటీషన్ అని చెప్పి ఎక్కువ ఆడుతుంది మాతో, మాకేడా పోటీ అవుతుంది అని చెప్పి వాళ్ళు పంపించుకోరు కాబట్టి అది రాంగ్ ఎలిమినేషన్ కాబట్టి, అన్ఫేర్ ఎలిమినేషన్ కాబట్టి మీరు ఖచ్చితంగా సపోర్ట్ చేయాల్సింది ఈ వీడియోకి. ఓకేనా? బాయ్.